మీరు ఎట్లా చూస్తారు ఇప్పుడు గ్రాడ్యుయేట్కు సంబంధించిన ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రచార సరళి కొనసాగుతుంది, ఎవరికి ఓటేస్తే బాగుంటుంది? ముగ్గురు అభ్యర్థులు ఎవరు బెటర్గా ఉన్నారు?
ఈ నెల ఇరవై ఏడున జరగబోయే వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మూడు ప్రధాన పార్టీలు బలపరిచిన అభ్యర్థులు పోటీ పడుతూ ఉన్నారు. బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, మా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి గారు పోటీ పడుతూ ఉన్నారు. ఈ ముగ్గురిని ఒకసారి మనం పోల్చుకున్నట్టయితే ప్రేమేందర్ రెడ్డి అనేటోడు ఇవాళ చెల్లని నోటు అయిపోయిండు. ఆయన ప్రజలతోటి ఎట్లాంటి సత్సంబంధం లేవు. గ్రాడ్యుయేట్ కానీ విద్యార్థుల మీద సమస్యల మీద కానీ ఉద్యోగుల సమస్యల మీద కానీ ఏనాడు పోటీ చేసింది లేదు. ఇక విషయానికి వస్తే ఆయన ఒక ఆయన ఆయనను ఎవరైతే టికెట్ ఇచ్చిండో ఆయన పెద్ద ఆరు గ్యారంటీలు అని చెప్పి ప్రజల విశ్వాసాన్ని ఫో ఆ నాలుగు వందల ఇరవై హామీలు అని చెప్పి ప్రజల విశ్వాసాన్ని పక్కదారి మళ్లించి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఆయన ఒక దొంగ ఇంకొక దొంగకు టికెట్ ఇచ్చి అలా ప్రజల ముందుకు పంపిస్తాడు. ఆయన ఆయన యా ఎలక్షన్ సైట్లో ఇచ్చిన అఫిడవిట్లో తోటి అఫిడవిట్ సబ్మిట్ చేసిండు. దాంట్లో మహిళలను మార్ఫింగ్ చేసి ఫోటోలు పెట్టి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసిన కేసులు ఉన్నాయి. అదేవిధంగా డబ్బున్నటువంటి వ్యక్తులను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసిన కేసులు ఉన్నాయి. అదేవిధంగా కొంతమంది పిల్లలను వాళ్ళ పిల్లలను బెదిరించి మీ చెప్పి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి ఒక ప్రజల ముందుకు పంపుతూ ఉన్నారు. కాబట్టి ఏ రోజు కూడా గ్రాడ్యుయేట్స్ తెలివి తక్కువ వాళ్ళు ఉండరు. ఇలా తెలంగాణ సమాజం ఆలోచిస్తున్నది. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి దొంగ మాటలు చెప్పి, లంగ మాటలు చెప్పి, ఆరు గ్యారంటీలు అని చెప్పి, నాలుగు వందల ఇరవై హామీలు అని చెప్పి ప్రభుత్వం ఏర్పాటు చేసి మహిళలకు ఇస్తాన్న రెండు వేల ఐదు వందలు ఎక్కడ పోయినాయి? ఐదు వందల సబ్సిడీ ఎక్కడ పోయినాయి? ఒక ఆర్టీసీ బస్సు మహాలక్ష్మి పేరు మీద ఇచ్చిండు, ఆర్టీసీకి ఇవాళ డబ్బులు చెల్లించిండా? మూడు వందల ఇరవై ఐదు కోట్లు మేము విడతగా ఇచ్చినామన్నాడు, అది వాళ్ళ అకౌంట్లో జమ కాలేదు. అదేవిధంగా రైతులకు పది సంవత్సరాల్లో ఏ రోజు కూడా కరెంటు పోలేదు. మరి నూట యాభై రోజులలో ఐదు నెలల కరెంటు ఎందుకు పోతుంది? పది సంవత్సరాల్లో తాగునీరు కానీ సాగునీరు కానీ ఏ రోజు కూడా డోకా లేకుండా వచ్చింది. చెరువులు ఎండి పచ్చదనం ఉండే తెలంగాణలో. ఇవాళ రైతుల గోస ఎక్కడ పోయింది? రైతులకు ఇస్తా అన్న రైతు కౌలు రైతులకు ఇస్తా అన్న పదిహేను వేలు ఎక్కడ పోయినాయి? రైతు కూలీలకు ఇస్తా అన్న పన్నెండు వేలు ఎక్కడ పోయినాయి? అదేవిధంగా పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు రెండు లక్షల ఉద్యోగాలు నోటిఫికేషన్ వేసి ఎగ్జామ్ పెట్టి అందులో ఒక ముప్పై వేల ఉద్యోగాలు మాత్రం ఎలక్షన్ నోటిఫికేషన్ వల్ల స వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఆపిన నోటిఫికేషన్లు ఈ ఐదు ఐదు నెలల్లో ఆయన ఇచ్చి నేను ఇచ్చుకున్నా అని రెడీమేడ్గా ఇచ్చుకున్నా అని చెప్పుకునే రేవంత్ రెడ్డి నువ్వు ఇస్తా అన్న జాబ్ క్యాలెండర్ ఎక్కడ పోయింది? అదేవిధంగా టెట్టుకు నేను వచ్చినాక రూపాయి కూడా ఒకటే రూపాయితోటి నోటిఫికేషన్ ఫీజు పెడతా అన్నాడు. ఆ రోజున రెండు వందలు ఉన్న దాన్ని ఇలా వెయ్యి రూపాయలు చేసిన రేవంత్ రెడ్డి నువ్వు ఏ విధంగా విద్యార్థులను ఓటు అడుగుతానికి వస్తాడు తీన్మార్ మల్లన్న అని మేము అడుగుతాను. ఖచ్చితంగా ఇవన్నీ బేరేజ్ వేసుకుంటే రాకేష్ రెడ్డి అనే వ్యక్తి ఆల్రెడీ మొదటి ప్రాధాన్యత ఓటుతోటి గెలిచిపోయిండు.
ఖచ్చితంగా మేము దాన్ని ప్రజలలోకి తీసుకుపోతున్నాం. మేము నాలుగైదు రోజుల నుంచి కూడా ప్రచారం చేస్తూ ఉన్నాం. ప్రచారం చేస్తూ ఉంటే గ్రాడ్యుయేట్స్ మేము ఆల్రెడీ తప్పు చేసినాం, తప్పు చేసినటువంటి సరిదిద్దుకునే అవకాశం మా గ్రాడ్యుయేట్స్గా మేము విద్యావంతులుగా మాకు వచ్చింది. ఒక దొంగను ఒక లంగను పెద్దల సభ అయినటువంటి శాసన మండలికి మేము పంపబోమని ఖచ్చితంగా చెబుతున్నారు. ఖచ్చితంగా మేము మా బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి ఏనుగుల రాకేష్ రెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఓటుతోటే మేము గెలిపించుకుంటామని చెప్పి ఈ ఇప్పుడు తెలియజేస్తున్నాం.